తెనాలి రామకృష్ణ కవి పాండురంగ మహత్యంలో శ్రీకృష్ణ చరిత్ర కూడా చెప్పి ఉన్నారు. ఆ శ్రీకృష్ణ చరిత్రను ఒకసారి మనం చూద్దాం. వసుమతీ భార నిర్వాపణోద్యక్తుడు వర్ధిత యాదవాన్వయపయోధి దేవకీ వసుదేవశేపధి నందమందిర రసాల వాస వాసపరభృతంబు పూతనా ప్రాణ సంఘాత వాతూలాహి శకటాంగ విఘటన చతుల బుద్ధి సమదతృణావర్త సంవర్త సమవర్తి పాతితార్జున పాదద్వయుండు వప్రహుత్సాయకంబభివధితబకుడు మర్దితాగుండు కాళీయమానభేది నిష్ఠూరానలపాలన నైష్ఠికుండు కృష్ణుండాశ్రితలోకవర్ధిష్ణుండలరు. ఈ విధంగా ఆయన ఒక పద్యంలో శ్రీకృష్ణావతారాన్ని వివరించినాడు. ఏమంటున్నారంటే, భూభారమును తగ్గించు ఎడల ప్రయత్నము చేయువాడును, యాదవుల వంశము అనే సముద్రమును వృద్ధి పొందించువాడును, అంటే యాదవుల వంశమనే సముద్రమునకు చంద్రుడైన వాడును, దేవకీ వసుదేవులకు నిధి అయిన వాడును, అంటే తల్లిదండ్రులకు కుమారులే కదా నిధి, నందుని ఇంట్లో ఉండే తీయని మామిడి చెట్టున నివసించు కోకిలయున్ను, పూతన అను రాక్షసి యొక్క ప్రాణవాయువులకు పామైన వాడును, శకటాసురుని దేహమును విరుచుట యందు కదలాడు బుద్ధి కలవాడును, అంటే శకటాసురుణ్ణి సంహరించిన వాడును, మదించిన తృణావర్తులను రాక్షసునికి ప్రళయమునందలి యముడైన వాడును, పడగొట్టబడిన పాతితాద్వయుండు అంటే పడగొట్టబడిన రెండు తెల్ల మద్ది చెట్లు కలవాడును, వత్సాసురుని హృదయమునకు బాణమైన వాడును, బకాసురుని బాధించి అంటే చంపినవాడును, అఘాసురుని చంపినవాడును, కాళీయ మానభేది అంటే కాళీయులను పాము గర్వము ఉడంగించిన వాడును, గర్వం తీసివేసిన వాడును, క్రూరమైన దావానలమును భక్షించున్నట్టి నియమము గలవాడును, ఆశ్రితలోక వర్ధిష్ణుండు అంటే తనను ఆశ్రయించిన ప్రజలకు వృద్ధి కలుగజేయువాడైనటువంటి వాడు కృష్ణుడు. కృష్ణావతారం అటువంటిది అని చెప్పినారు. అదేవిధంగా ఇంకా ఏం చెప్పినారంటే, నందుని కొడుకైన శ్రీకృష్ణుడు వత్సాపహరణము వేలన దూడలను బ్రహ్మదేవుడు అపహరించుకొని పోయినప్పుడు ఇంద్రజాల విద్యను ఉపయోగించి అంటే మాయ చేసి గాంగేయ గర్భు హిరణ్య గర్భుడగు బ్రహ్మను డాగురు మూతలాడించి దాగుడు మూతలు ఆడించినాడు. బ్రహ్మ ఒకప్పుడు ఏం చేసినాడు? శ్రీకృష్ణుణ్ణి పరీక్షించదలచి మందలోని గోవత్సములన్నింటినీ మాయం చేసినాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తానే గోవులైనాడు, తానే వత్సములైనాడు, తానే గోపబాలుడైనాడు. ఇట్లా అందరినీ విభ్రాంతులనుగా చేసి ఆలమందలన్ గోగణమును గోవర్ధన పర్వతము పైన కూడా ఇంద్రుడు తనకు పూజ జరగటం లేదని చెప్పి ఆ గోవర్ధన పర్వత ప్రాంతమంతా కూడా భీకరమైనటువంటి వర్షపాతము, ఉరుములు మెరుపులు కలగజేసినట్టయితే వాసుదేవుడు ఏమి చేసినాడు? తన యొక్క చిటికన వేలుతోని గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను గోపబాలులను అందరినీ కూడా కాపాడినాడు కదా. అంతటి మహానుభావుడు శ్రీకృష్ణుడు తన మీద కోపించిన ఇంద్రుణ్ణి గొప్ప వానలను కురిపించినప్పటికీ తన వారిని కాపాడినాడు అని చెప్పినాడు. ఇదే విధంగా కుబేరుని సేవకులలో కొంతమంది కృష్ణుణ్ణి ఆటలాడిద్దామని చూస్తే వాళ్ళ గర్వాన్ని అణిచి, అదే కాకుండా తనను భక్తితో కొలిచినటువంటి ఋషులు మునులు గోపబాలురు గోపకాంతల వేషములలో భూదేవిన వచ్చి భూమి పైన పుట్టినటువంటి అందరినీ రమింపజేసి వారందరితో క్రీడించిన వాడును అయినటువంటి శ్రీకృష్ణుని చరిత్రమును రామకృష్ణ కవి ఒక తృతీయాశ్వాసంలో వివరించి ఉన్నాడు. అంటే భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు లలిత రూపములో చేసినటువంటి కళలను, చర్యలను, క్రియలను వినటం ద్వారా మనము పునీతులమవుతాము అనే ఉద్దేశంతో ఆయన చెప్పినారు. ఆయన చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఇదంతయు పరమశివుడు నారదునికి చెప్తున్నట్టుగా ఉన్నది.